ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ముసుగు తీ మీనన్ అని చెప్పేసి ఈ విధంగా జేడి మీనన్ని అడుగుతూ ఉంటుంది గన్ గురిపెట్టి. ఈ ముసుగు వెనుకున్న మృగాన్ని నేను చూడాలని చెప్పేసి మీనన్కి కళ్ళకున్న స్పెట్స్ కాస్త తీస్తుంది జేడి. మనుషుల ప్రాణాల్ని డబ్బులతో కొలిచే ఒక యంత్రాన్ని నేను చూడాలి. ఎంతోమంది కుటుంబ కుటుంబాల్ని కూల్చి దాని మీద కోటలా కట్టుకున్న ఒక నీచుణ్ణి చూడాలి జేడి. మేనన్ అంటే ఒక నిప్పు, దగ్గరికి వచ్చి ముట్టుకోవాలని చూస్తే చచ్చిపోతావని చెప్పేసి విధంగా మేనన్ అంటూ ఉంటాడు. జేడి నవ్వుతూ, కాకి డ్రెస్ నా ఒంటి మీద పట్ట రోజే భయాన్ని మూట కట్టి పక్కన పెట్టాను మేనన్ అని చెప్పేసి జేడి అంటుంది. నువ్వు కొత్తగా ఇప్పుడు నాకు భయాన్ని పరిచయం చేయాల్సిన అవసరం లేదు, మమ్మల్ని దాటి నువ్వు పారిపోవాలని ట్రై చేయకు మేనన్ అని చెప్పేసి జేడి అంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచన చేయకుండా ఫస్ట్ నీ ఫేస్ని చూపించని చెప్పేసి జేడి అంటుండగా, జేడి ముందు బుల్లెట్ దించే తర్వాత తీరిగా ఫేస్ని చూ చూస్తూ కూర్చుందాంలే అని చెప్పేసి కేడి అంటాడు. నీకు ఫైవ్ సెకండ్స్ మాత్రమే టైం ఇస్తున్నాను మేనన్, ముసుగు తీయకపోతే నిన్ను ఇక్కడికి కాల్చి చంపిస్తాను చెప్పేసి కౌంట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ముసుగు తీసిన మేనన్ను చూసి ఒక్కసారిగా జేడి షాక్ అయిపోతుంది. ఎందుకంటే కావ్యను చంపింది మేనన్ కాబట్టి. అప్పుడే మేనన్ ఫేస్ని చూసి షాక్లో ఉండిపోతుంది జేడి. వెంటనే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్న జేడి కేడి జగదాత్రి అడుగుతూ ఉంటుంది మేనన్ని, ఇరవై ఏళ్ళ క్రితం కావ్యను ఎందుకు చంపావని చెప్పేసి అడిగిన క్వశ్చన్ మేనన్కి ఒక్కసారిగా ఇక గుర్తు చేస్తూ ఉంటుంది. ఎందుకు ఆవిడ జీవితం మీద మచ్చ వేసి చావుని మోయనంత బరువునిచ్చావని చెప్పేసి జేడి అడుగుతూ ఉంటుంది మీనన్ని. కుటుంబం మోయలేని బరువును ఎందుకు ఇచ్చావు చెప్పు మీనన్ అని చెప్పేసి గన్ గురి పెట్టి కోపంగా అడుగుతూ ఉంటుంది జేడి. చేసిన తప్పుని అది తప్పు అని చెప్పినందుకు ఇక ఆ కుటుంబాన్ని నువ్వు నాశనం చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆవిడను చంపింది చాలా పెద్ద తప్పు, చావులో కూడా తనని ప్రశాంతత లేకుండా నువ్వు చంపావు చూడు, అది నువ్వు చేసిన పెద్ద తప్పు. ఆ తప్పే ఇవాళ నా ముందు నిన్ను మోకాల మీద కూర్చోపెట్టింది. జేడి అడిగే క్వశ్చన్కి వెంటనే మీనన్ అడుగుతూ ఉంటాడు, ఇరవై ఏళ్ళ క్రితం చంపిన ఇక తనకు నీకు ఏంటి సంబంధం అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మీనన్. జేడికి తన తల్లి జ్ఞాపకాలు చేసుకుని బాధపడుతుండగా నిన్ను ఎవరినో చంపితే ఇరవై ఏళ్ళ క్రితం చంపిన ఆవిడతో ఇక నువ్వేంది ఆ పగ తీసుకొని నా వెంబడి పడుతున్నావు అని చెప్పేసి మీనన్ అడుగుతూ ఉంటాడు. వెంటనే కేడి, ఆవిడ మాలో ఒకరు కాబట్టి పోలీస్ వాళ్ళతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు రుచి చూపించాలి కాబట్టి అని చెప్పేసి కేడి అంటాడు. టైం అయిపోయింది మేనన్, నీ పాపాలను లెక్కలు కట్టి మూట కట్టి పైకి పంపాల్సిన ఇక టైం కూడా వచ్చేసిందని చెప్పేసి జేడి అంటుంది. ఒకసారిగా మీనన్ లేచి, మీరిద్దరు మాత్రమే, కానీ నా వెనకాల మా వాళ్ళు ఎంతమంది వస్తున్నారో తెలుసా? మీరు గాలి లాంటి వాళ్ళే, నన్ను బంధించడం అసాధ్యమే అని చెప్పేసి మీనన్ వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక పగతో ఈ మీనన్ బ్రతకూడదు అని చెప్పేసి చంపడానికి ట్రై చేస్తున్న జేడి కేడి పట్టుకుంటాడు. కేడి వదులు, ఈ మీనన్ బ్రతకూడదు, వీడు చేసిన పాపాలు మూట కట్టి వీడిని పైకి పంపాలని చెప్పేసి కోపంగా అంటూ ఉంటుంది. మీనన్ పోతే ఇంకో మీనన్ పుట్టుక రావడానికి ఎంత టైం పడుతుందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు కాస్త ఇక రౌడీ కాస్త బాంబు అక్కడ అంటుపెట్టి ఇక్కడ వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఒకసారిగా పొగలు వచ్చేసరికి మీనన్ అక్కడి నుంచి వెళ్ళి తప్పించుకునేసరికి అలా చూసిన ఇక జేడీ కేడి అక్కడి నుంచి వెళ్ళి మీనన్ తప్పించుకున్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఛా, మీనన్ తప్పించుకున్నారు, ఈసారి తప్పించుకుంటే మళ్ళీ సరి టార్గెట్ చేసి ఖచ్చితంగా పట్టుకుంటాం చేయడం అని చెప్పేసి కేడి అంటుండగా ఈలోపు ఇక సీసీ కెమెరా కాస్త జేడి కళ్ళల్లో పడుతుంది. వదిన సీసీ కెమెరా వెంటనే ఇక జేడి తీసేస్తుంది. ఇక్కడ కౌశికి మాత్రం సీసీ కెమెరాలో ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి అలా ల్యాప్టాప్లో పెట్టి చూస్తుంది. కానీ జేడి ఇక్కడ వెంటనే తీసేస్తుంది, కాళ్ళ కింద వేసి నలిపేస్తుంది. ఈ లోపు ఇక్కడ స్ట్రక్ అయిపోతుంది. ఏమైందమ్మి అని చెప్పేసి వైజయంతి కౌశికిని అడుగుతుండగా ఆ జేడి సీసీ కెమెరా చూసినట్టుంది పిన్ని అని చెప్పేసి అంటుంది. తీసి పడేసిందని చెప్పేసి విధంగా అంటుండగా కమలాకర్ వెంటనే యువరాజ్ని కోర్టుకు తీసుకెళ్ళకుండా టైం వేస్ట్ అని చెప్పేసి కమలాకర్ కౌశికితో అంటూ ఉండగా ఈ లోపు అసలు యువరాజ్తో ఏం పనో అర్థం కావట్లేదు, ఎందుకు యువరాజ్ను కస్టడీలో ఉంచాలని ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదని చెప్పేసి కౌశికి అంటుంది. వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మి ఇప్పుడు ఏం చేద్దాం, పోనీ పోలీస్ స్టేషన్కి పోదామా అని చెప్పేసి అంటుండగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వేస్ట్ పిన్ని, యువరాజ్ని మనకి చూపించారని చెప్పేసి కౌశికి అంటుంది. ఇంటికి వెళ్దాం, నేను మినిస్టర్ గారితో మాట్లాడతానని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక సాయంత్రం అయిపోతుంది కదా, ఇక జేడీకేడి కాస్త కేదార్ దాత్రిలాగా ఇంటికి వస్తూ ఉంటారు. ఇంటికి వచ్చిన దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే కమలాకర్ని కొట్టింది కదా ఆలోచిస్తుండగా అప్పుడు వెంటనే ఇక కేదార్ దాత్రి చేపట్టుకొని మనం ఏం తప్పు చేయలేదు, మన సీనియర్ని కాలర్ పట్టుకొని చంపేస్తానని బెదిరిస్తున్నాడు కదా, మనం ఏం చేయాలో అదే డ్యూటీ ప్రకారంగా చేశామని చెప్పేసి కేదార్ అంటాడు. కానీ కేదార్ ఇప్పుడు మామయ్య గారిని ఎదురుపడి ఫేస్ చేయడం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి దాత్రి అంటుండగా జేడీగా నువ్వు చేసే ప్రతి ఒక్క పని ఇక దాత్రిగా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పేసి కేదార్ అంటాడు. Thanks Kedar అని చెప్పేసి అంటుండగా దేనికి, ఇక నువ్వు నాకు సపోర్ట్ చేసావు కదా, ఓ అవునా అని చెప్పేసి నవ్వుకుంటూ లోపలికి వస్తుండగా నిషిక కాస్త ఇదేదో జరుగుతుందని చెప్పేసి నేను వస్తా వస్తానని మొత్తుకున్నాను చెప్పేసి కోపంగా అంటూ ఉంటుండగా ఇక వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. నేను నా మాట విన్నారా? లేదు, ఏదో పెద్ద మా ఆయన్ని విడిపించినట్టుగా ఇక బయటికి వెళ్ళారు అని చెప్పేసి నిషి కోపంగా అంటుంది. ఈ కోర్టుకు తీసుకొచ్చారా? లేరు. ఎక్కడికి తీసుకెళ్లారు కూడా తెలియకుండా అయింది అని చెప్పేసి నిషి బాధపడుతుండగా నా కొడుక్కి ఏం చేశారు ఏందో అని చెప్పేసి వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. అలా ఎక్కించే ముందు నా కొడుకు నా వైపు దీనంగా చూస్తూ ఉండారు శ్రీనివాస అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది వైజయంతి. అయ్యా నాకు ఇన్ని కష్టాలు అని చెప్పేసి వైజయంతి అంటుండగా ఊరుకో పెద్దమ్మ, అయినా పోలీసులు అన్నయ్యతో ఆడుకుంటున్నారని చెప్పేసి విధంగా కాచి అంటుండగా పోలీసులను ఎందుకు అంటున్నావు కాచి, అయినా మా ఆయనను విడిపించే ఉద్దేశం ఇక ఉందని అంటే ఎలాగైనా విడిపించుకురావచ్చు అని చెప్పేసి కౌశిక్ వైపు చూసుకుంటూ నిషి అంటూ ఉంటుంది. ఫలితం మనకు అనుగుణంగా రాలేదని అసలు ప్రయత్నం లేదని చెప్పేసి అనడం కరెక్ట్ కాదని చెప్పేసి సుధాకర్ అంటాడు. ఇంట్లో తల్లిదండ్రుల కంటే ఇక కౌశికే తమ్ముని బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేసేది, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి సుధాకర్ నిషితో అంటాడు. యువరాజ్ నీకు భర్త కాకముందే వాడు నా తమ్ముడు, ఇదే చేతులతో పెంచాను, ఇందాక నుంచి చూస్తున్నా ఇక నేను వచ్చుంటే ఏదో జరిగేది అని చెప్పేసి అంటున్నావు, ఏం చేసేదాన్ని ఏంటి అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. మామి మీద చేయి చేసుకున్న వాళ్ళని నీలాగా వదిలేసి మాత్రం వచ్చేదాన్ని కాదు వదిన. యువరాజ్ బయటికి వచ్చినా ఇక కేసు కొట్టేసిన ఆ జేడీని మాత్రం వదిలిపెట్టను కౌశికి అని చెప్పేసి కమలాకర్ కోపంగా అంటాడు. నా మీద చేయి చేసుకున్న ఆ జేడిని నా కాళ్ళు పట్టుకొని తప్పైపోయింది అని చెప్పేంత వరకు వదిలిపెట్టను అని చెప్పేసి కమలాకర్ అంటుండగా ఈలోపు కేదార్ దాత్రి లోపలికి వస్తూ ఉంటారు. ఇందాక నుంచి ఎక్కడికి వెళ్ళారు మీరు పొద్దునుంచి అని చెప్పేసి నిషి అడుగుతుండగా అప్పుడు కమలాకర్ అనుమానంతో మీ స్టేషన్కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారు, మేము వచ్చాక వస్తున్నారు, అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి కమలాకర్ అనుమానంగా అడుగుతూ ఉంటారు. అది బాబాయ్ రేపు పెళ్లి కావాల్సినవన్నీ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళామని చెప్పేసి కేదార్ అంటుండగా అప్పుడు వైజయంతి కోపంగా మీకు రొంతేనా, అసలు మనసాక్షి అంత ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న అబ్బోడు జైల్లో ఉన్నాడంటే ఇక మీ సంబరాలకి సాపిగా సామాన్లు ఆర్డర్ ఇస్తున్నామని చెప్పేసి ఇక మీ సంబరాలు చేసుకుంటా ఉండారు, హ్యాపీగా చెప్తూ ఉండారు అని చెప్పేసి వైజయంతి కోపంగా అంటుంది. ఈ ఇంటి ఉప్పు తింటున్నావు కదా జగదాత్రి, కొంచెమైనా విశ్వాసం ఉందా నీకు? యువరాజ్కి ఏమైందని కానీ ఎలా ఉన్నాడని కానీ అడిగారు మీరు ఒక్కసారి? పోనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలిసి ఏమైనా చేయగలరా అని చూసారని చెప్పేసి నిషి జగదాత్రిని అడుగుతుండగా వీళ్ళని అడిగి టైం వేస్ట్, నేనే డైరెక్ట్గా జేడితో మాట్లాడతానని చెప్పేసి అంటూ ఉండగా ఒకసారిగా జగదాత్రి కేదార్ మాత్రం షాక్ అయిపోతారు. కౌశికి జేడికి ఫోన్ చేస్తుంది కదా, అక్కడి నుంచి దాత్రి కేదార్ ఈ విధంగా అంటారు, మేము కూడా యువరాజ్కి ఏమైందో కనుక్కుందామని చెప్పేసి బయటికి వెళ్తూ ఉంటారు. వెంటనే పైకి వస్తుంది, హలో అని చెప్పేసి విధంగా జేడిలాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి నా తమ్ముడిని ఎందుకు కోర్టుకు తీసుకురాలేదు, ఇక జైలు దగ్గరికి వస్తే నా తమ్ముడిని ఎందుకు కలవనివ్వలేదని చెప్పేసి కౌశికి జేడితో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేసావు నా తమ్ముడిని అని చెప్పేసి కౌశికి అడుగుతుండగా, చూడండి కౌశిక్ గారు, ఇక మేం చేసే ప్రతి ఒక్క పని న్యాయాన్ని బయట పెట్టి ప్రతి ఒక్క అన్యాయాన్ని ఇక నలిచి తొక్కేయడం అని చెప్పేసి ఈ విధంగా జేడీ అంటుంది. మనుషుల్ని చంపడం కాదు అని చెప్పేసి జేడీ అంటుండగా, అయితే ఆఫీస్ నుంచి బయలుదేరిన మీరు మధ్యలో ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. ఇక వెహికల్ ఒక పక్కన ఆపి అసలు మీరు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి కౌశికి అడుగుతుండగా, మీ ప్రతి ఒక్క సమాధానానికి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జేడీ అంటుంది. కానీ మీ తమ్మునికి మాత్రం ఏమీ కాలేదు, మా కస్టడీలో సేఫ్గా ఉన్నాడని చెప్పేసి జేడీ మాట్లాడుతుండగా ఈలోపు కమలాకర్ పైకి వస్తూ ఉంటాడు. యూనిఫామ్ వెనకాల నువ్వు చేసే ఉద్యోగం వెనకాల నీ మొహం దాచుకుంటున్నావు జేడీ. ఉద్యోగాన్ని దాటుకొని త్వరలోనే నీ ముందుకొస్తానని చెప్పేసి కౌశికి అంటుండగా ఈలోపు మాత్రం కమలాకర్ పైకి వస్తూ ఉంటాడు. తప్పించుకోలేవని చెప్పేసి కౌశికి అంటుండగా, నా ఉద్యోగం వెనకాల నా మొహం దాచుకోవట్లేదు, ఎందుకంటే నా ఉద్యోగం కోసమని నా మొహాన్ని మాత్రమే దాచుకుంటున్నాను కౌశిక్ గారు అని చెప్పేసి దాత్రి అంటుంది. మీరు భయం అంటున్నారు, నేను మాత్రం తెగింపు అని చెప్పేసి అంటున్నాను. కమలాకర్ అక్కడికి వచ్చి ఆగేస్తాడు. ఈలోపు జేడి కౌశిక్తో మాట్లాడుతూ ఉంటుంది. మండే మార్నింగ్ ఇక కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, అప్పటిదాకా నా కస్టడీలో యువరాజ్ సేఫ్గా ఉంటాడని చెప్పేసి జేడి మా సరే మీరు చేయాల్సింది చేశారు, నేను చేసేది చేస్తానని చెప్పేసి కౌశికి కాల్ కట్ చేసిన తర్వాత జేడీ కేడి దగ్గరికి కమలాకర్ వస్తాడు. ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నా అని చెప్పేసి అడుగుతుండగా జగదాత్రి కేదార్ మాత్రం కంగారు పడిపోతూ ఉంటారు. బాబాయ్ ఒక పోలీస్ తెలుసని చెప్పాం కదా, ఆయనతో మాట్లాడుతున్నామని చెప్పేసి కేదార్ అంటుండగా, ఆయనతో మాట్లాడినట్టుగా అనిపించట్లేదే, ఏది ఒకసారి ఫోన్ ఇవ్వని చెప్పేసి దాత్రి ఫోన్ కమలాకర్ అడుగుతూ ఉంటాడు. డిలీట్ చేస్తుంది అంతకు ముందుకే ఇక జేడి వెంటనే కమలాకర్ కాస్త ఫోన్లో ఉన్న సర్చింగ్ చేసి ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అడిగిన క్వశ్చన్కి వెంటనే జేడి అందులో నెంబర్ డిలీట్ చేస్తుంది. అప్పుడు వెంటనే జస్ట్ మిస్ దాత్రి అని చెప్పేసి కేదార్ అంటారు. మినిస్టర్ని కలవడానికి కమలాకర్ కౌశికి వస్తారు. జరిగిందంతా అక్కడ చెప్తూ ఉంటారు. యువరాజ్ అని మా అన్న కొడుకు మడ్డస్పేటలో, అంతేకాకుండా అక్కడ పర్స్ దొరికి పాన్ కార్డ్ దొరికింది, అరెస్ట్ చేసి ఇక హత్య చేశాడని యువరాజ్ని అరెస్ట్ చేశారు. కానీ రెగ్యులర్ పోలీస్ స్టేషన్ కాకుండా స్పెషల్ బ్రాంచ్లో పెట్టారని చెప్పేసి కౌశికి చెప్తూ ఉంటుంది. మేము వెళ్తే కలవనివ్వడం లేదు, ఇక కేసు సంబంధించిన విషయాలు మాత్రం మాకు ఏ మాత్రం చెప్పట్లేదు. నా తమ్ముని ఇంట్రాగేషన్తో పోలీసులు ఎలా కొట్టారు, నా సెల్లో రికార్డే ఉందని చెప్పేసి కౌశికి ఆ ఫోన్లో రికార్డ్ అయింది చూపిస్తూ ఉంటారు. యువరాజ్ కొట్టిదంతా రికార్డ్ చేస్తుంది కదా, అది చూపెట్టిన తర్వాత న్యూస్లో చూసామండి అని చెప్పేసి వాళ్ళు అంటుండగా, నిన్న కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పేసి ఊరంతా తిప్పారు. ఏమైపోయిందని చెప్పేసి ఇక సోమవారం మంగళవారం వరకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని టైం చెప్తున్నా సార్ అని చెప్పేసి కమలాకర్ అంటాడు. కానీ వాడిని ఏం చేస్తారని భయంగా ఉంది.
అని చెప్పేసి కమలాకర్ కౌశికి అంటుండగా జేడీ టీం మీద ఇలా కంప్లైంట్ రావడం ఫస్ట్ టైం అండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. డిపార్ట్మెంట్ పేరు మీద చాలా మంచి అభిప్రాయం ఉందండి ఇక మా కంపెనీలో కూడా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. మీరు కంగారు పడకండి, జేడీని పిలిపించి మాట్లాడతామని చెప్పేసి అంటుండగా ఇక నా తమ్ముడి గురించి ఎలాగైనా బయటపడేలా చూడండి అని చెప్పేసి కమలా కమలాకరుణ్ను ఇక మరోవైపు ఈ విధంగా కౌశికి అడుగుతుంటుంది. వెంటనే కాల్ చేసి రేపు జేడిని కేడిని ఇద్దరిని మాట్లాడే పనుంది, రమ్మని చెప్పండి ఆఫీస్కి అని చెప్పేసి ఈ విధంగా చెప్తారు. వస్తుంటే జేడికి పెద్ద ఫాలోయింగ్ అనిపిస్తుంది అని చెప్పేసి కమలాకర్ అంటుండగా ఇక అవును నేను కూడా విన్నాను, కాకపోతే రేపు జేడిని ఉతికి ఆరేసి కస్టడీకి చేంజ్ చేయడమో లేకుంటే స్టేషన్కి పంపడమో ఏదో ఒకటి చేస్తాలే బాబాయ్ అని చెప్పేసి కౌశికి అంటూ మాట్లాడుతుంటుంది. కౌశికి హెచ్ఎన్ టీమ్ జేడీని వెంటనే ఇక కౌన్సిలింగ్ ఇచ్చి మాట్లాడదామని చెప్పారు అని చెప్పేసి మాట్లాడుతూ లోపు సురేష్ వచ్చి కౌశికి హ్యాపీ యానివర్సరీ డే అని చెప్పేసి ఈ విధంగా చెప్తుండగా కీర్తి పాప దూరంగా చూస్తూ స్మైల్ ఇస్తుంది. నాకు గుర్తు లేదు కదా, సారీ, హ్యాపీ యానివర్సరీ డే అని చెప్పేసి రిటర్న్ చెప్తుంది. యాక్చువల్గా హ్యాపీ యానివర్సరీ డేని ఇక కాస్త సర్ప్రైజ్గా ప్లాన్ చేశానని చెప్పేసి సురేష్ అంటాడు. కానీ యువరాజు అరెస్ట్ కావడం ఇక ఇలా పార్టీ చేసుకోవడం కరెక్ట్ కాదని స్వీట్తో చెప్తున్నానని చెప్పేసి సురేష్ అంటాడు. నేను మర్చిపోయినా మీరు గుర్తు పెట్టుకున్నందుకు చాలా thanks అది నాకు అని చెప్పేసి అంటుండగా దేనైనా మర్చిపోతాను కానీ దీన్ని ఎలా మర్చిపోతాను కౌశికి అని చెప్పేసి సురేష్ అంటాడు. లోకి తార వచ్చిన రోజు నువ్వు నా పక్కనున్నా లేకపోయినా హ్యాపీ యానివర్సరీ డే ఇక ఎప్పుడైనా జరుపుకుంటాను, ఆ దేవుడికి మాత్రం చాలా thanks చెప్తున్నాను అని చెప్పేసి సురేష్ అంటాడు. స్వీట్స్ ఇచ్చిన తర్వాత అదే సమయానికి నిషి కాచి బూచి వస్తారు. ఏంటి బాగా హ్యాపీగా ఉన్నా పైగా స్వీట్స్ పంచుకుంటున్నానని చెప్పేసి నిషి అంటుండగా ఇవాళ మా పెళ్లి రోజు స్వీట్ తీసుకోండి అని చెప్పేసి అంటుండగా కాచి తీసుకుంటున్న సమయంలో నేలకు విసిరి కొడుతుంది నిషి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక కౌశికి ఎంత ధైర్యం ఉంటే ఆయన చేతుల్లో స్వీట్ని నేలపాలు చేస్తావు అని చెప్పేసి కోపంగా అంటుంది. ధైర్యం కాదు వదిన, ఎంత బాధ ఉంటే కొట్టాను అడగండి అని చెప్పేసి నిషి అంటే ఇంట్లో వాడు అరెస్ట్ అయ్యాడని కాస్త బాధపడుతున్నారా, బాధలేమని మీకు చెప్పారా ఏంటి, బాధ లేకుంటే ఇలా పెళ్లి సంబరాలు చేసుకుంటారా అని చెప్పేసి నిషి అడుగుతూ ఉంటుంది.